భయపడక భయపడక భయపడక.
నేనెవరు?
ఆమె
ఆమె ఎవరు?
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. విధి ఎంత విచిత్రమైనదో, ఎప్పుడు ఎవరిని విడదీస్తుందో, ఎప్పుడు ఎవరిని కలుపుతుందో తెలియదు. అసలు హైదరాబాద్లో జరిగిన ఓ ఘటన చూస్తుంటే ఎవరికైనా కన్నీళ్లు పెట్టిస్తోంది ఆ ఘటన. ఆ ఘటన మరేదో కాదు, ఆరేళ్ల క్రితం balayya అనే వ్యక్తి మతి స్థిమితం కోల్పోయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. ఆయన ఇంకెక్కడెక్కడో తిరుగుతూ ఉన్నాడు. ఈ మధ్య మాతృదేవోభవ అనే ఓ సంస్థ వారు జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడి ప్రాంతంలో మతి స్థిమితం కోల్పోయి తిరుగుతున్న balayyaను తీసుకొచ్చేసి ఆయనకు అన్ని రకాల సపర్యలు చేసి అతన్ని మళ్ళీ మంచి వ్యక్తిగా తయారు చేసి అతన్ని తమ దగ్గరే ఉంచుకొని ఆశ్రయం కల్పిస్తూ ఉన్నారు. అయితే మరి ఈ balayya ఎవరు, ఏంటి, ఎందుకంటే అతను మతి స్థిమితం కోల్పోయి ఉన్నారు కాబట్టి ఎవరు ఇతను అనేది కూడా డీటెయిల్స్ ఈ మాతృదేవోభవ సంస్థ వారికి పెద్దగా తెలియలేదు. అయితే కొద్ది రోజుల క్రితం, ఓ నెల రోజుల క్రితం ఓ దివ్య అనే అమ్మాయి అన్నదానం చేయడానికి ఇక్కడికి వచ్చిందనమాట ఈ ఆశ్రమానికి. అంటే ఈ ఆశ్రమంలో చాలా మంది మతి స్థిమితం కోల్పోయిన వాళ్ళు, రకరకాల మనుషులు ఇక్కడ ఆశ్రయం పొందుతూ ఉంటారు. పెద్దవాళ్ళు కావచ్చు, లేదంటే మనసున్న వాళ్ళు, దాతృత్వం కలిగిన వాళ్ళు ఇక్కడ అన్నదానం లాంటివి చేస్తూ ఉంటారు, విరాళాలు ఇస్తూ ఉంటారు. అలా దివ్య అనే అమ్మాయి కూడా అన్నదానం చేయడానికి నెల రోజుల క్రితం ఈ ఆశ్రమానికి రావడం అనేది జరిగింది. అప్పుడు ఆమె ఆశ్రమ నిర్వాహకులకు చెప్పడం జరిగింది, మా తండ్రి కూడా ఆరేళ్ల క్రితం మతి స్థిమితం కోల్పోయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు, ఆయన కోసం మేము వెతుకుతూ ఉన్నాము, ఆయన్ని గుర్తు చేసుకుంటూ ఇలా అన్నదానాలు, ఇలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాము అని చెప్పి ఆశ్రమ నిర్వాహకులకు చెప్పడం అనేది జరిగింది. అయితే ఆశ్రమ నిర్వాహకులకు కూడా తెలియదు అప్పటికే ఆమె తండ్రి తమ దగ్గరే ఉన్నాడు, అతను ఆమె తండ్రి అని. ఎందుకంటే అతని డీటెయిల్స్ చెప్పలేకపోయాడు ఆశ్రమ నిర్వాహకులకు, కాబట్టి వాళ్ళకు కూడా ఈ దివ్య చెప్తున్నది ఇతని గురించి అనే విషయం తెలియదు. అయితే రీసెంట్గా రెండు రోజుల క్రితం దివ్య సిస్టర్ లావణ్య వీళ్ళిద్దరూ కలిసి తమ ఇద్దరు పిల్లల్ని తీసుకుని ఈ మాతృదేవోభవ ఆశ్రమానికి మళ్ళీ అన్నదానం చేయడానికి వెళ్ళారు. అక్కడ అన్నదానం చేస్తూ ఉండగా సడన్ గా వాళ్ళకి వాళ్ళ తండ్రి balayya కనిపించాడు. అక్కడ మొత్తం నూట ముప్పై మంది ఉంటే నూట ముప్పై మందిలో తమ తండ్రి అలా మతి స్థిమితం కోల్పోయి ఉన్న వ్యక్తిని వాళ్ళు గుర్తుపట్టారు. అసలు ఆ ఉద్వేగ భరిత క్షణాలను చూస్తే మనకు కూడా కన్నీళ్లు వస్తాయి. ఒకేసారి ఇక లేడు, ఏమైపోయాడో, ఎక్కడున్నాడో అనుకుంటున్న తండ్రి మన కళ్ళ ముందు కదిలేసరికి వాళ్ళ కన్నీళ్లు, వాళ్ళ బాధ, వాళ్ళ భావోద్వేగాన్ని చూస్తే మనకు కూడా కన్నీళ్లు ఆగవు. ఒకసారి ముందుగా ఆ వీడియో ఒకసారి మనం చూద్దాం.
గారు లావణ్య వారిద్దరి కూతుర్లు.
నేనెవరు?
ఆమె
ఆమె ఎవరు?
వాళ్ళు గత నెల రెండు నెలల నుంచి కూడా అన్నదానాలు చేస్తున్నారు. ఇక్కడికి వచ్చి అన్నదానం అయిపోయిన తర్వాత మరి నిజంగా వాళ్ళ కూతుర్లు వచ్చి నా దగ్గర కన్నీరు పెట్టుకోవడం జరిగింది. మా నాన్నని ఎక్కడైనా వెతకండి, మేము ప్రతిరోజు వెళ్ళి వెతుకుతా ఉన్నాము, మా నాన్న ఎక్కడ రోడ్ల మీద కనిపించట్లేదు. నిజంగా మా నాన్న దొరికితే నేను ఖచ్చితంగా మా నాన్నగారిని చూసుకుంటానని ఒక ఆలోచన విధానం వాళ్ళు చెప్పినటువంటి మాటలు నాకు నిజంగా చాలా బాధ అనిపించింది.
ఎప్పుడు
మా దగ్గరే ఉండండి, కాకపోతే మీరు చూసుకుంటారా లేదా అని అబ్జర్వేషన్ ఉంటుంది కంపల్సరీ. ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఎవరు పట్టించుకోరు తల్లి, అట్లని ఖచ్చితంగా మీరు చూసుకుంటారని నాకు నమ్మకం కలిగిన తర్వాతనే మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను. మీ తాతయ్యని తీసుకొని పోవాలి ఇక, బాయ్. మంచిగా ఆడుకోవాలి నాన్న రోజు, సరేనా?
మళ్ళొకసారి ఈ వీడియో చూద్దాము.
భయపడకు భయపడకు. అందరికీ నమస్తే. ఈ balayya అనే వ్యక్తిని దాదాపు మనం ఒక ఆరు సంవత్సరాల క్రితం తీసుకురావడం జరిగింది. సో తీసుకొచ్చిన తర్వాత వారి కూతుర్లు ఎవరైతే ఉన్నారో దివ్య గారు, లావణ్య, వారి ఇద్దరి కూతుర్లు.
నేనెవరు?
ఆమె
ఆమె ఎవరు?
వాళ్ళు గత నెల రెండు నెలల నుంచి కూడా అన్నదానాలు చేస్తున్నారు. ఇక్కడికి వచ్చి అన్నదానం అయిపోయిన తర్వాత మరి నిజంగా వాళ్ళ కూతుర్లు వచ్చి నా దగ్గర కన్నీరు పెట్టుకోవడం జరిగింది. మా నాన్నని ఎక్కడైనా వెతకండి, మేము ప్రతిరోజు వెళ్ళి వెతుకుతా ఉన్నాము, మా నాన్న ఎక్కడ రోడ్ల మీద కనిపించట్లేదు. నిజంగా మా నాన్న దొరికితే నేను ఖచ్చితంగా మా నాన్నగారిని చూసుకుంటానని ఒక ఆలోచన విధానం వాళ్ళు చెప్పినటువంటి మాటలు నాకు నిజంగా చాలా బాధ అనిపించింది.
ఎప్పుడు?
మా దగ్గరే ఉండండి, కాకపోతే మీరు చూసుకుంటారా లేదా అని అబ్జర్వేషన్ ఉంటుంది కంపల్సరీ. ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఎవరు పట్టించుకోరు తల్లి, అట్లని ఖచ్చితంగా మీరు చూసుకుంటారని నాకు నమ్మకం కలిగిన తర్వాతనే మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను. మీ తాతయ్యని తీసుకొని పోవాలి ఇక, బాయ్. మంచిగా ఆడుకోవాలి నాన్న రోజు, సరేనా?
చూసారు కదా ఎంత బాగుంది ఈ వీడియో. అసలు చూస్తుంటే మనకు కూడా కళ్ళలోంచి నీళ్ళు వస్తూ ఉన్నాయి. అసలు ఆ ఇద్దరు ఆడపిల్లలు చూడండి, లావణ్య, దివ్య, చక్కగా వాళ్ళ తండ్రిని తీసుకుని వెళ్ళిపోయారు. వీళ్ళిద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయాయి. మనం ఇక్కడ విజువల్స్ లో చూస్తున్నప్పుడు ముగ్గురు పిల్లలు కూడా కనిపిస్తూ ఉన్నారు. అయితే ఆయన మతి స్థిమితం కోల్పోయారు, కానీ పూర్తిగా తన కుటుంబ సభ్యుల్ని గుర్తుపట్టలేనంతగా మాత్రం ఆయన మతి స్థిమితం కోల్పోలేదు. ఎందుకంటే ఆరేళ్ల తర్వాత తన కూతుళ్లను చూసి ఆయన పేర్లు చెప్పారు. మీరు చూశారు కదా, దివ్య, లావణ్య అని కూడా చెప్పడం జరిగింది. అసలు ఆ కూతుళ్ళ కళ్ళల్లోంచి వస్తున్న నీళ్లు చూస్తుంటే అవన్నీ భావోద్వేగంతో వచ్చిన ఆనంద బాష్పాలు. ఇన్నేళ్లకైనా తమ తండ్రిని కలుసుకున్నాము అని చెప్పి వాళ్ళకి కలిగిన ఆనందం అది. ఆ తర్వాత వాళ్ళ మనవళ్ళు కూడా చూసారా, తాతయ్య బాగున్నావా అంటే బాగున్నాను అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఆశ్రమ నిర్వాహకుల్ని మనం ఖచ్చితంగా అభినందించాల్సిందే. ఎందుకంటే ఎక్కడో పెద్దమ్మ గుడి దగ్గర ఆయన మతిస్థిమితం కోల్పోయి తిరుగుతుంటే ఈ ఆశ్రమ నిర్వాహకులు తీసుకురావడం ఏంటి, అతని ఆలనా పాలన చూడడం ఏంటి, అసలు వాళ్ళకి ఏ మాత్రం సంబంధం లేని వ్యక్తి అయినా సరే ఆ తర్వాత వీళ్ళు కూడా అదే ఆశ్రమానికి వెళ్ళడం, అక్కడే అన్నదానం చేయడం అంటే ఓ మంచి పని అనేది మనుషుల్ని ఎలా కలుపుతుంది, మనసుల్ని ఎలా కలుపుతుంది అని ఈ ఘటన మళ్ళీ మనకు చెప్తుంది. ఇక్కడ ఎవ్వరూ కూడా తమ స్వార్థంతో ఆలోచించిన వాళ్ళు లేరు, తమకు చేతనైనంత సమాజానికి చేద్దామనే ఆలోచనలోనే ఉన్నారు. అంటే అటు మాతృదేవోభవ సంస్థ నిర్వాహకులు కావచ్చు, ఇటు లావణ్య దివ్య కూడా కావచ్చు, తమ చేతనైనంత ఏదో ఇలాగా వికలాంగులకు కావచ్చు, మతిస్థిమితం లేని వాళ్ళకి మనం సాయం చేద్దామని వాళ్ళు అన్నం పెడదామని వస్తే వాళ్ళ నాన్న దొరికారు. అది చాలు కదా. మనం ఏం పోగొట్టుకున్నామో దాన్ని మళ్ళీ తెలుసుకోగలగడం, దాన్ని మళ్ళీ దొరకబుచ్చుకోగలగడం మించిన ఆనందం ఇంకేముంటుంది. మొత్తానికి ఆశ్రమ నిర్వాహకులు కూడా గొప్ప పాత్ర పోషించారు ఇక్కడ. సరే, మీకు పెళ్ళిళ్ళు అయిపోయింది కదా, మీకు బాధ్యతలు ఉంటాయి, మీ తల్లిదండ్రి మీ తండ్రిని మీరు తీసుకు వెళ్ళలేరు, మేమే చూసుకుంటాంలే అన్నా కానీ ఆ ఇద్దరు కూతుళ్ళు కూడా వదిలిపెట్టలేదు. మా తండ్రిని మేము తీసుకెళ్తాం, మేమే చూసుకుంటాము అని చెప్పి తండ్రిని తీసుకుని వెళ్ళడం అనేది కూడా మనం ఈ విజువల్స్లో కూడా చూసాము. అండ్ చక్కగా కారులో ఎక్కి అందరికీ టాటా చెప్పుకుంటూ ఆయన వెళ్ళిపోయారు. నాకైతే నిజంగా ఇది చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ కూతుళ్ళు కూడా అదృష్టవంతులు కదా, తండ్రితో ఎంతో అనుబంధం ఉండి ఉంటుంది. ఆయన వీళ్ళిద్దరికీ పెళ్లి కూడా చేసి ఉండొచ్చు అప్పటికి, అంటే ఆరేళ్ల క్రితం అంటే ఇక్కడ ఉన్న మనకి పిల్లలు కూడా కనిపిస్తూ ఉన్నారు కాబట్టి. ఆ తర్వాత ఆయన మరి కారణాలు ఏంటో మనకు తెలియదు, చూద్దాం. త్వరలోనే మాతృదేవోభవ సంస్థ నిర్వాహకులను కూడా నేను కలిసే ఆలోచనలో ఉన్నాను. మనకి మన జీవితంలో చిన్నప్పటి నుంచి మనం ఒకటి నేర్చుకుంటాం కదా, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, ఇలా ఎన్నో ఆర్యోక్తుల్ని మనం చదువుకుంటూ ఉంటాము, వింటూ ఉంటాము, మనం ఆచరణలో కూడా పెడుతూ ఉంటాము. ఇక్కడ చూడొచ్చు మనం మాతృదేవోభవ సంస్థ ద్వారా పితృదేవోభవ అంటే దేవుళ్ళలాంటి తమ తండ్రిని ఈ ఆడపిల్లలు కలుసుకున్నారు. ఇద్దరు ఆడపిల్లలకి ఇంతకు మించిన సంతోషకరమైన క్షణాలు ఏముంటాయి? ఎంతమంది ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా, ఎంత ఉద్యోగం చేస్తున్నా, మన చుట్టూ కుటుంబం ఉన్నా, మన చుట్టూ పెద్ద సమాజం ఉన్నా తండ్రి ఇచ్చే ధైర్యం కావచ్చు, తండ్రి ఇచ్చే భరోసా, ఇవన్నీ కూడా వేరుగా ఉంటాయి. మొత్తానికి అసలు మాతృదేవోభవ సంస్థ నిర్వాహకుల్ని మాత్రం మనం ఖచ్చితంగా అభినందించాల్సిందే. వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో కూడా ఈ మధ్య నాకు చాలా వీడియోస్ కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళు ఎక్కడెక్కడో మతిస్థిమితం కోల్పోయి తిరుగుతున్న వాళ్ళందరినీ తీసుకొచ్చేసి వాళ్ళని సపర్యలు చేసి వాళ్ళని మళ్ళీ ఆరోగ్యవంతులుగా చేసి ఎంతో కొంత వాళ్ళ డీటెయిల్స్ రాబట్టి వాళ్ళని మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీస్ దగ్గరకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. అలా డీటెయిల్స్ తెలియని వాళ్ళని కూడా తమ దగ్గరే పెట్టుకుని వాళ్ళకి అన్ని రకాలుగా అండగా ఉంటున్నారు. నేనైతే ఒక వీడియో ఏదో చూశాను, ఎంసీఏ చదివి తర్వాత అరే మళ్ళీ సౌదీలో ఉద్యోగం చేసిన ఓ వ్యక్తి మతిస్థిమితం కోల్పోయి ఎక్కడ ఉంటే అతన్ని కూడా తీసుకొచ్చేసి వీళ్ళు చక్కగా చూడడం అనేది కూడా జరుగుతుంది. ఇలా మనం కూడా వెళ్తూ ఉంటాం రోడ్డు మీద, అటు ఇటు వెళ్తుంటే మనకు కూడా ఎంతోమంది కనిపిస్తూ ఉంటారు. కానీ ఎంతమంది పట్ల మనం స్పందిస్తున్నామో, మనం ఎంతో సంపాదిస్తూ ఉంటాం, కానీ సమాజానికి మనం ఏమిస్తున్నాము, ఎంత ఇస్తున్నాము అనేది మాత్రం ఒక్కోసారి ఇలాంటి ఘటనలు చూస్తే ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఓ అద్భుతమైన దృశ్యం ఇది, ఓ అద్భుతమైన వీడియో ఇది. ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు అంటే ఎవరి జీవితాల్లో జరగకూడదని మనం కోరుకోవాలి. బట్ వీళ్ళ జీవితంలో జరిగింది. అయినా సరే ఆరేళ్ల ఎడబాటు తర్వాత ఈ ఆడపిల్లలు తల్లిదండ్రులని కలుసుకోవడం అనేది చాలా మంచి విషయం. Thank you.
ఖచ్చితంగా మీరు చూసుకుంటారని నాకు నమ్మకం కలిగిన తర్వాతనే మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను. మీ తాతయ్యని తీసుకొని పోవాలి ఇక. బాయ్. మంచిగా ఆడుకోవాలి నాన్న రోజు, సరేనా?